తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టత్మాకంగా అమలు చేస్తున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ప్రభుత్వం పంపిణీ చేసిన బియ్యంతో వండిన భోజనాన్ని మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ తిన్నారు. ప్రభుత్వం పేదవారికి కూడా సన్న బియ్యం పంపిణీ చేయాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టిందని అన్నారు.
बे फोटो కూడా కాదు ఎవడి అరే.
అంటే మీరు ఇప్పుడు ఉండేది ఎంతమంది? ఎన్ని కిలోలు వచ్చినాయి? 18 వాళ్ళు తినాలని చెప్పేసి రెండు పూటల మన రేవంత్ రెడ్డి గారు చాలా చాలా కష్టపడి, అదేవిధంగా పౌరశాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కష్టపడి సంవత్సరం నుంచి కష్టపడితే ఈరోజు మనకు బియ్యం వచ్చింది. కొని ఉత్త పచ్చడి వేసుకుని తిన్నా కూడా వెళ్ళిపోయిందాం కిందకి, అవునా కదా?
సార్, మీరు కొంచెం ఇటు రండి.
పాపులేషన్ బేస్డ్
ఇవి అవసరం చూసిన.
ప్రాబ్లం అయింది. వ్యవసాయం అంటే ఇల్లరికం వచ్చేసినవి. మీకు బంగ్లా ఉందా?
మధ్యాహ్నం తెచ్చినాం.
ఏంటది?
బియ్యం మధ్యాహ్నం తెచ్చినాం. మనల్ని కాబట్టి మన ఇంటికి వచ్చి తింటారు.
ఇవాళ ప్రభుత్వం మనకి సన్న బియ్యం ఇచ్చింది కదా, వండుకొని తిన్నాం. ఎట్లా అనిపించిందమ్మా నీకు?
బాగానే సార్, ఎప్పటికి ఇట్లా ఇస్తే మాకు ఎంతకని సంతోషం లేదు. మాకు ఇల్లు కావాలా, బియ్యం కావాలి.
బియ్యం కావాలి. అందుకే జాబులు కావాలి.
మా అబ్బాయిలకు జాబులు కావాలి. మేము ఎస్టీ నాయకపురం సార్ మేము.
అవును.
వాళ్ళకి డీలరు గ్రూప్లో పెట్టేవారు సార్, బియ్యం ఇస్తాం రండి, బియ్యం ఇస్తాం రండి అని.
ఇవాళ నేను ఇనుగుర్తి మండలం పోయినా, కోట్పల్లిలో ఎంతమంది అంటే దాదాపు 50 మంది నిలబడి ఉన్నారు. మీరు అందరూ కరెక్ట్గా తీసుకుంటే, అంటే నేను అంటున్నానా లేకపోతే నిజంగానే?
మన జర.
పిల్లల్ని మంచిగా చదివించుకో. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జాబ్ నోటిఫికేషన్ బాగా పడుతున్నాయి, ఈజీగా వస్తుంది వాళ్ళకి. ఒక 6 నెలలు ఇద్దరు కష్టపడి చదివితే జాబ్ వస్తుంది. చిన్న పిల్లలు కొంచెం గట్టిగా చదవని చెప్పి. కొడుకు బీటెక్ చేసిండు కదా, బీటెక్ అయిపోయింది.
రాష్ట్రంలోనే ఇది.
అన్నం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అన్నం మనకు కడుపు నిండా, మూడు పూటల కడుపు నిండా భోజనం చేసుకో. మంచిగా మంచిగా పచ్చడితోటి తినొచ్చు మనం. అంతేనా?
ఏదైనా మేధావులుగా.
అదేవిధంగా ఈరోజు మన కంబాలపల్లి గ్రామం అతి పేద వాళ్ళు, ఎస్టీ కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉండడానికి కూడా నిల్వ నీడ లేని పరిస్థితి. ఇక్కడ 4 రోజుల క్రితం ఒక తాచుపాము వచ్చి పాపం వాళ్ళు ఇక్కడ పడుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉండే. అందుకే నేను వాళ్ళని ఎంచుకొని ఇక్కడ వాళ్ళతో పాటు ఈరోజు నేను కలిసి ప్రభుత్వం ఇచ్చినటువంటి సన్న బియ్యంతోనే వండిన వంటను వాళ్ళతో పాటు ఇక్కడ కలిసి భోజనం చేశాము. నిజంగా కూడా ఈ భోజనం చాలా చక్కగా ప్రతి ఒక్కరం ఆస్వాదించాము. అదేవిధంగా ప్రతి పేదవాడి ఇంట్లో కూడా ఇదే రకంగా ప్రతి వారు మీరు ఈ బియ్యాన్ని మీరు పక్కకు అమ్మకుండా ఇదే బియ్యాన్ని మీరు తినండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఉన్నటువంటి ఈ బియ్యాన్ని రైతుల వద్దకు, రైతులు సన్నాలు వేయండి అని చెప్పేసి రైతులకు సన్న ధాన్యం పండించి అదే బియ్యానికి బోనస్ ఇచ్చుకుంటూ ఆ బియ్యాన్ని ఇప్పుడు మన పేదల కడుపు నింపడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రక్రియ. కాబట్టి మీరందరూ ఎంతమంది ఉన్నారో వారందరూ మీకు ఇచ్చేటువంటి బియ్యాన్ని మీరు వండుకొని తినండి. అదేవిధంగా ఏదైనా రేషన్ కార్డులలో ఒకరిద్దరు కనుక మిస్ అయితే మీరు సంబంధిత రేషన్ కార్డు డీలర్ దగ్గరికి వెళ్ళండి, వారు మీ పేరుని జమ చేస్తారు. ఒకవేళ కాకపోతే ఎంపీడీఓ గారిని కానీ లేకపోతే నన్ను కలవండి. అదేవిధంగా ఎవరికైనా కొత్త రేషన్ కార్డులు లేని వాళ్ళు ఉంటే దయచేసి మీరు ఎంపీడీఓ ఆఫీసులో మీరు అప్లై చేసుకోండి, త్వరితగతిలోనే మీకు ఇస్తామని చెప్పి నేను హామీస్తున్నా. చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి అమ్మలక్కలు కూడా మొత్తం షెడ్యూల్ తెగలకు సంబంధించినటువంటి ఆదివాసీ గిరిజన బిడ్డలు వీళ్ళు. వాస్తవానికి సన్న బియ్యం అసలు తిననే లేదు. వారు తినుకుంటూ చాలా బాగుంది సార్ అని మెచ్చుకుంటా ఉంటే నిజంగా కూడా మన కడుపు నిండిపోయిందని చెప్పేసి ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ ఆదివాసుల తరఫున వారికి తెలియజేస్తున్నాం. ఇలాగే మనం అందరం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఇంకా బాగా కష్టపడి పేదలకు న్యాయం చేసే అనేక స్కీములు తీసుకే వచ్చే విధంగా మేమందరం తోడ్పాటు ఉంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పేద రైతు కూలీలు నాకు తెలియజెప్తున్నారు. అందుకే మరొక మారు మన ప్రభుత్వానికి వీరి ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.